చైర్మన్ ఇచ్చారా? వేణుగోపాల్ ఇక్కడ
చెప్తాను.
ఎప్పుడైనా ప్రమాణ స్వీకారం ఇంకా లేదా?
ఇంకా పెట్టలేదు. సుబ్బారావు గారు వాళ్ళంటే.
ఎందుకు అర్థం లేదు.
ఇలా చెయ్యట్టు అనేది చెయ్యట్టు.
సాయి ఎట్టేసాడు సాయి.
భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఆగస్టు 14 విభజన జరిగిన, దేశ విభజన జరిగినటువంటి రోజు. ఇది ఒక భయానకమైనటువంటి కాళరాత్రి. మనం ఆగస్టు 15 కార్యక్రమాన్ని చాలా ఘనంగా మన దేశం యొక్క స్వతంత్రం వచ్చినటువంటి రోజుగా మనం జరుపుకుంటూ ఉంటాం. కానీ ఆగస్టు 14 అనేది ఒక కాళరాత్రి, దేశం విభజన జరిగినటువంటి రోజు, ఒక విద్రోహ దినం. ఈరోజు ఒక విద్రోహ దినంగా భావిస్తూ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉంది. ఈ విద్రోహ దినం విభజన జరిగిన దేశ విభజన జరిగిన సందర్భంలో జరిగినటువంటి అరాచకృత్యాలు, 10 లక్షల మంది మరణాలు జరిగినటువంటి రోజు, అనేక మంది ప్రాణాలు కోల్పోయి రెండు దేశాలు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు శవాలు ట్రైన్స్లో రావడం, మహిళల్ని మానభంగం చేయడం, ఇవి మరిచిపోలేనటువంటి రోజులు. వాళ్ళ యొక్క త్యాగాలు భారతదేశంలో ప్రజలకు గుర్తు చేయాలి. స్వతంత్ర సమర యోధులు ఏ విధంగా అయితే మనం వారిని గుర్తు చేస్తున్నామో, విభజన జరిగిన 14 అనేటువంటి కాళరాత్రి అనేటువంటి రోజులో జరిగినటువంటి లక్షలాది మంది ప్రాణాలు కోల్పోవడం అదొక విద్వేషమైనటువంటి కార్యక్రమం. స్వతంత్ర పోరాటం దేశం కోసం దేశభక్తితో జరిగితే, దేశ విభజన అనేది ఒక విద్వేషం. ఆ విద్వేషంలో లక్షలాది మంది మరణిస్తే వారి గురించి కూడా ఈ దేశ ప్రజలకు తెలియజేయాలనేది భారతీయ జనతా పార్టీ యొక్క సంకల్పం. విద్వేషం జరిగింది, విభజన జరిగింది, లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ వాటి పరిణామాలు ఈవేళ కూడా భారతదేశంలో మనం గమనిస్తూ ఉన్నాం. పాకిస్తాన్ విడిపోయింది. పాకిస్తాన్ యొక్క పరిస్థితి ఏంటి? పాకిస్తాన్ ఈవేళ భారతదేశం మీద ఏ విధంగా తిరగబడుతుంది? ఈ విద్వేషం అనే దాన్ని ఏ విధంగా రగులు కొల్పబడింది? పాకిస్తాన్ ఏ విధంగా విభజన చేయబడింది? పాకిస్తాన్ విడిపోతున్న సందర్భంలో దేశంలో అనేక మంది పాకిస్తాన్ విభజన వ్యతిరేకించినటువంటి పెద్దల యొక్క ఆలోచన విధానాన్ని సమాజానికి తెలియజేయవలసిన పరిస్థితి ఉంది. ఈవేళ పాకిస్తాన్ యొక్క పరిస్థితి మూలంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి అనేక మంది అకృత్యాల మూలంగా ఈవేళ కూడా భారతదేశం మీద తిరగబడేటువంటి పరిస్థితి ఉన్న మూలంగా, సింధూర్ లాంటి పరిణామాలు ఈ దేశంలో జరుగుతున్న మూలంగా ఆనాటి బీజాలే ఆగస్టు 47 14వ తేదీన ఏవైతే బీజాలు పండియో ఆ బీజాలన్నీ కూడా ఈవేళ మన దేశం అనుభవిస్తుంది. మన దేశంలో అనేకమైన సంఘటనలు జరుగుతున్నాయి. బాంబే లాంటి సంఘటన, హైదరాబాదులో అనేక సందర్భాల్లో జరుగుతున్న సంఘటన ఈ విభజనకి తార్కాణానికి ఆదర్శాలు. ఈ విభజన తార్కాణాలకి మన దేశంలో జరుగుతున్న అరాచకాలు, మన దేశంలో అనేకమైన సందర్భాల్లో ప్రాణాలు కోల్పోతున్నటువంటి వేళ కూడా ఆ వేళ ఏ విధంగా అయితే లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారో ఈ విభజన సంఘటన, విభజన విద్వేషాలు, విభజన ఆలోచన విధానాలు ఈవేళ కూడా భారతదేశంలో మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలి. స్వతంత్ర దినోత్సవాన్ని ఎంతైతే సంతోషంగా జరుపుతున్నామో ఆగస్టు 14 జరుగుతున్న 14 విభజన మూలంగా ఇవి ఆవేళ జరిగినటువంటి ప్రజల యొక్క ప్రాణాలు, హత్యలు వాళ్ళని స్మరిస్తూ ఈవేళ కూడా ఈ భావజాలంతో విడిపోయినటువంటి పాకిస్తాన్ యొక్క ఆలోచన ధోరణి భారతదేశంలో ఏ విధంగా మనం వైపుకు చూస్తుంది, ఏ విధంగా మనం నష్టపోతున్నాం, ఈవేళ కూడా కాశ్మీర్ అంశాన్ని ఏ విధంగా ప్రస్తావిస్తున్నారు, ఈవేళ కూడా ట్రంప్తో వాళ్ళు కలిసి భోజనాలు ఏ విధంగా చేస్తున్నారు, ఈవేళ కూడా భారతదేశాన్ని హతమారుస్తామని ఏ విధంగా ప్రకటన చేస్తున్నారు, ఈ విషయాలన్నింటిని కూడా భారత జాతికి తెలియజేయాలనేటువంటి ఈ విద్రోహ దినం ఆగస్టు 14 ఈ విద్రోహ దినాన్ని ప్రకటిస్తూ ఈ దినాన్ని చెయ్యాలి అనేది భారతీయ జనతా పార్టీ యొక్క సంకల్పంగా మీకు తెలియజేస్తున్నాను.